Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. మోదీతో రేవంత్ భేటీ, నేడు ప్రధానిని కలవనున్న సీఎం. విభజన హామీలను నెరవేర్చాలని, రాష్ట్రానికి పెండింగ్ గ్రాంట్లను విడుదల చేయాలని కోరనున్న ముఖ్యమంత్రి. ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విన్నపం, కొత్త ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీని కలవనున్న రేవంత్. కాంగ్రెస్ పెద్దలను కలిసే ఛాన్స్, పార్టీ ఆవిర్భావ దినోత్సవం. రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులపై చర్చించే అవకాశం. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సైతం ఢిల్లీకి. హైదరాబాద్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన సినీ నటుడు చిరంజీవి. బియ్యాన్ని రీసైక్లింగ్ చేసే మిల్లర్లపై కఠిన చర్యలు. పౌర సరఫరాల శాఖను ప్రక్షాళన చేస్తాం. గత ప్రభుత్వ అక్రమాలపై విచారణ ఉత్తమ్. కాళేశ్వరం లోపాలపై నజర్. 29న మేడిగడ్డకు మంత్రులు ఉత్తమ్, దుద్దిల్ల. తర్వాత అన్నారం, సుందిల్ల బ్యారేజీల వద్దకు. ఇరిగేషన్ అధికారులతో సమీక్షించే ఛాన్స్. లోకసభ ఎన్నికల్లోనూ సిపిఐతో దీపాదాస్. గ్రూప్స్ గజిబిజి. టీఎస్పీఎస్సీ పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు. 10 రోజుల్లో గ్రూప్ 2 పరీక్షలు ఏర్పాట్లు చేయని వైనం. మళ్లీ వాయిదా పడే ఛాన్స్. నిలిచిన కమిషన్ కార్యకలాపాలు. రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలను నిర్వహిస్తుందా, లేక జాబ్ క్యాలెండర్ వైపే మొగ్గు చూపుతుందా? ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం. అదే జరిగితే టీఎస్పీఎస్సీ పరీక్షలు మరింత ఆలస్యం. హైదరాబాద్. వియ్యంకుడి వీరంగం. వెటర్నరీలో దొడ్డిదారిన నియామకాలు. ఉమ్మడి రాష్ట్రం నాటి 420 జీవోతో పోస్టుల భర్తీ. ఆ జీవోను గతంలోనే రద్దు చేసిన ఏపీ హైకోర్టు. కానీ బీఆర్ఎస్ హయాంలో ప్రత్యేక అనుమతి. వీసీ అప్పటి మంత్రికి వియ్యంకుడవడం వల్లే. కాంగ్రెస్ సర్కారు వచ్చినా ఆయన తీరు మారలే. పదవీ విరమణకు మరో 15 రోజులే ఉన్నా అపాయింట్మెంట్ ఆర్డర్లనిచ్చేందుకు రంగం సిద్ధం. గతంలోనే గవర్నర్ తమిళిసైకి పలువురి ఫిర్యాదు. తెలంగాణ హైకోర్టులోనూ పెండింగ్లో విచారణ. హైదరాబాద్. రాష్ట్రంలో మరో 10 కరోనా కేసులు. హైదరాబాద్లో 9, కరీంనగర్లో 1. దేశంలో 64 JN.1 variant కేసులు. కరువు కోసం రైతుల ఎదురుచూపు. పరిహారం వల్ల ఆత్మహత్యలు పెరిగాయి. కర్ణాటక మంత్రి పాటిల్ వివాదాస్పద వ్యాఖ్య. రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్. బీఆర్ఎస్ నేతలు జైలుకెళ్లడం ఖాయం. త్వరలో ఆ పార్టీ 4 ముక్కలవుతుంది. మరో 20 ఏళ్లు మాదే అధికారం. కోమటిరెడ్డి. సిట్టింగ్లలో కొందరికి నో ఛాన్స్. లోక్సభ ఎన్నికలపై బీఆర్ఎస్ కసరత్తు. గతంలో 9 సీట్లు గెలుపు. అధికారంలో ఉన్నప్పుడెలా అలా ఉంటే నేడు పరిస్థితి ఏమిటి? పార్టీ శ్రేణుల్లో ఆందోళన. మెదక్ బరిలో కేసీఆర్. ఇతర రాష్ట్రాల్లోనూ పార్టీ పోటీ. హైదరాబాద్.
ఓటమితో కుంగిపోవద్దు, లోకసభకు సిద్ధం కండి. బీఆర్ఎస్ నేతలతో కేటీఆర్. రైతులు కరువును కోరుకోరు. కర్ణాటక మంత్రి వ్యాఖ్యలు హాస్యాస్పదం. కేటీఆర్. పొగమంచు మృత్యువై కమ్మేసి. ఆటో లారీ ఢీ నలుగురి దుర్మరణం. అంతకు ముందే ప్రమాదంలో బంధువు మృతి. అక్కడికి వెళుతూ మృత్యువాత. నల్గొండ జిల్లా నీడమానూరులో విషాదం. వికారాబాద్ జిల్లాలో చెరువులోకి కారు, ఒకరు మృతి, నలుగురు క్షేమం. కాపాడాలంటూ బాధితుల వేడుకోలు. వీడియో తీస్తూ కాలక్షేపం చేసిన జనం. శంషాబాద్ను కమ్మేసిన పొగమంచు. పలు విమాన సర్వీసులు దారి మళ్లింపు. గన్నవరం, బెంగళూరుకు తరలింపు. ప్రయాణికులకు తీవ్ర ఇక్కట్లు. నిడమనూరు, వికారాబాద్. అయోధ్యకు ద్వారాలు హైదరాబాద్ నుంచి. రామాలయానికి అనురాధ టింబర్ డిపో తలుపులు. బంగారు పూతతో 18 ద్వారాలు సహా 118 తలుపులు. 60 మంది తమిళనాడు కళాకారుల రూపకల్పన. టాప్ 10 కంపెనీల్లో ఉండటంతోనే ఛాన్స్. అధిపతి శరత్ శిల్పకళ బాగుందని యూపీ సీఎం అభినందించినట్లు వెల్లడి. కరువు కోసం రైతుల ఎదురుచూపు. వ్యవసాయ రుణాల మాఫీ అవుతాయని పరిహారం వల్ల రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. కర్ణాటక మంత్రి శివానంద పాటిల్ వ్యాఖ్యలు. బెంగళూరు. ప్రభాస్కు అయోధ్య ప్రతిష్టాపన ఆహ్వానం. యష్, రణ్బీర్, ఆలియా, అజయ్ దేవ్గన్కు కూడా. ముంబై. కొత్త క్రిమినల్ చట్టాలకు రాష్ట్రపతి ఆమోదముద్ర. న్యూఢిల్లీ. గ్రామీణ రోడ్లు గుల్ల అత్యంత నాసికరం. గ్రామీణ సడక్ యోజనపై పార్లమెంటరీ ప్యానెల్ నివేదిక. న్యూఢిల్లీ. దేశంలో 64 JN.1 variant కేసులు. న్యూఢిల్లీ. రుతుపవనాల వల్లే భారత్పై దండయాత్రలు. అహ్మదాబాద్. కాంగ్రెస్కు 9 నుంచి 11 ఎంపీ సీట్లు. తెలంగాణలో లోకసభ ఎన్నికల్లోనూ పైచేయి. కేంద్రంలో ఎన్డీఏకు 295 నుంచి 335 స్థానాలు. 165 నుంచి 205 సీట్లకే ఇండియా కూటమి పరిమితం. ABP news C voter opinion పోల్లో వెల్లడి. న్యూఢిల్లీ. మగాడి పగ మగవాడిగా మారిన యువతి ప్రేమించాలంటూ స్నేహితురాలిపై ఒత్తిడి. కాదన్నందుకు సజీవ దహనం. చెన్నైలో ఘోరం. చెన్నై. శబరిమలలో భక్తుల రద్దీపై కేరళ హైకోర్టు ప్రత్యేక విచారణ. కోచి. శాంతిదూత జన్మస్థలం నేడు యుద్ధానికి నిలయం. ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం వెంటనే ఆగాలి. పోపు ఫ్రాన్సిస్ క్రిస్మస్ రోజున బోసిగా యేసుక్రీస్తు జన్మస్థలం బెత్లెహం. రోమ్. సముద్రంలో ఇంటర్నెట్ కేబుల్స్ కట్ చేస్తాం. ప్రపంచం నెట్టుకు దూరమవుతుంది. హెచ్చరికలు జారీ చేసిన హైతీలు. భారత్కు చాలా ప్రత్యామ్నాయాలున్నాయి. డీఓటీ విజిలెన్స్ విశ్రాంత అధికారి మార్షల్ థామస్. ప్రసాదం తిని మహిళ మృతి. హొస్కోటే ఆలయంలో ఘటన. బెంగళూరు.
జోడో 2.0లో రాహుల్తో ప్రియాంక న్యూఢిల్లీ. నాకు ఎలాంటి అసంతృప్తి లేదు, ప్రధాని అభ్యర్థిగా ఖార్గే పేరుపై నితీష్ పాట్నా. ఎంపీల సస్పెన్షన్ ముందస్తు ప్రణాళికే, ఉపరాష్ట్రపతికి పంపిన లేఖలో ఖార్గే ఆరోపణ న్యూఢిల్లీ. ధన్ఖడ్ చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. ఉపరాష్ట్రపతిని మళ్లీ పరిహరించిన టీఎంసీ ఎంపీ 1000 సార్లు ఇలాగే చేస్తానని స్పష్టీకరణ. కళ్యాణ్ బెనర్జీపై బీజేపీ ఆగ్రహం, విపక్ష కూటమి హస్తం ఉందని ధ్వజం. రాహుల్ వీడియో తీయడంలో తప్పేముంది? సిబల్. కోల్కతా. జీవితకాలం ఎంతో చెప్పేస్తుంది ఏఐ టూల్ రూపొందించిన శాస్త్రవేత్తలు న్యూఢిల్లీ. వైసీపీలో పీకే ఫీవర్, జగన్తో విభేదించడంతో ఎదురుదాడి అమరావతి. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా షర్మిల, కొత్త ఏడాది ప్రారంభంలోనే నిర్ణయం, ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దల కీలక మంతనాలు న్యూఢిల్లీ. సింగరేణిని గట్టెక్కిస్తారా? 10 ఏళ్లలో కుదేలైన సంస్థ, కొత్త భూగర్భ గనుల ఊసే లేదు. వస్తున్నవన్నీ ఓసీపీలే. భారీగా తగ్గిన కార్మికులు, హామీలు నెరవేర్చని గత సర్కార్. కొత్త గనులు రాకుంటే మనుగడెట్లా? మరో 20 ఏళ్లకు మాత్రమే నిక్షేపాలు, బొగ్గు గనుల వేలానికి దూరంగా సింగరేణి. రేపే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు. ఆదాయం వచ్చే ఆలయాలే ప్రభుత్వానికి కావాలా? త్వరలో ప్రాచీన దేవాలయాలపై అధ్యయనం జొన్నవిత్తుల జగ్గయ్యపేట. మహాలక్ష్మి జీరో టికెట్లపై తనిఖీలు, తప్పుడు లెక్కలు చూపితే కఠిన చర్యలు అధికారులు. ఉచిత ప్రయాణంతో 88% పెరిగిన అక్యుపెన్సీ హైదరాబాద్ సిటీ. కృష్ణ బోర్డులో జీతాలకు పైసల్లేవ్, జనవరి వేతనాలకు నిధుల కటకట, పట్టించుకోని రెండు తెలుగు రాష్ట్రాలు. డబ్బుల్లేక అటకెక్కిన సర్వే ప్రతిపాదన హైదరాబాద్. చీరలంటూ 3 లక్షలకు టోకరా, చీరలు విక్రయించే ముసుగులో మధ్యప్రదేశ్ ముఠా మాయ. నోట్లను రంగు నీళ్లలో ముంచితే పదింతలవుతాయని మోసం, డబ్బుతో పరార్. ఆదిలాబాద్ జిల్లాలో ఘటన, నలుగురి అరెస్ట్. ఇచ్చోడ. సింగరేణి కార్మికులకు 6 గ్యారంటీలు ప్రత్యేకంగా రూపొందించి అమలు చేస్తాం. కార్మికుల కోసం స్పెషల్ మేనిఫెస్టో మంత్రి పొంగులేటి కొత్తగూడెం. రైతు బంధుకు అసలైన అర్హులెవరు? సంక్షేమ పథకాల ప్రయోజనాలు అర్హులైన వారికి మాత్రమే అందాలి. మరీ ముఖ్యంగా వ్యవసాయ రంగంలో. ఈ దృష్ట్యా రైతుల శ్రేయస్సుకు ఉద్దేశించిన రైతు బంధు ఆర్థిక సహాయాన్ని కేవలం సన్నకారు, చిన్న రైతులకు మాత్రమే పరిమితం చేయాలి. వ్యవసాయేతర ఆస్తులు, నెలసరి వేతనాలు లేదా ఆ రెండింటి నుంచి ఆదాయం పొందుతున్న చిన్న రైతులను లబ్ధిదారులుగా జాబితా నుంచి తొలగించాలి. రోహిత్ ఆట తీరు మారాలి న్యూఢిల్లీ. ఆ ఘనత మేమే సాధిస్తాం రోహిత్, త్వరలో సమాధానం వస్తుంది. వన్డేల్లోకి శ్రేయాంక, సైకా, మన్నత్, టిటాస్ కూడా. ఆసీస్తో సిరీస్లకు భారత మహిళా జట్టు న్యూఢిల్లీ. హార్దిక్ పాండ్యాను 100 కోట్లకు అమ్మేశారా? న్యూఢిల్లీ. ఈసారి వదలొద్దని భారత్ను ఊరిస్తున్న సఫారీ సిరీస్. సవాల్ విసరనున్న దక్షిణాఫ్రికా, నేటి నుంచి తొలి టెస్ట్.
చెస్లో సత్తా చాటిన ఆదిత్య కుషగ్ర. నెల్లూరు. స్టాక్ మార్కెట్లో బుల్ జోష్. 2023లో సరికొత్త రికార్డులు సృష్టించిన సూచీలు. లాభాల్లో స్మాల్ క్యాప్ షేర్లదే హావా. న్యూఢిల్లీ. పేటీఎంలో 1000 మంది అవుట్. మార్చిలోగా మరింత మందిపై వేటు. న్యూఢిల్లీ. రిలయన్స్ చేతికి వాల్ట్ డిస్నీ ఇండియా. ఫిబ్రవరి నాటికి డీల్ పూర్తి. న్యూఢిల్లీ. యూఏఈ ఆయిల్స్కు తొలిసారి రూపాయి మారకంలో చెల్లింపు. న్యూఢిల్లీ. నా పదవి పోయినా సరే బెల్ట్ షాపుల మూసేయిస్తా. మునుగోడు నుంచే నిర్మూలన ఉద్యమం. రాజ్గోపాల్ రెడ్డి, మునుగోడు రూరల్. అది పసలేని పత్రం. టీపీసీసీ, హైదరాబాద్. కుక్కల దాడిలో బాలుడి మృతిపై పొన్నం దిగ్భ్రాంతి. హైదరాబాద్. నూతన విద్యా విధానం అమలు చేయాలి. నరసింహారెడ్డి, హైదరాబాద్. కాంగ్రెస్ హిందూ వ్యతిరేకి. ఎమ్మెల్సీ కవిత, హైదరాబాద్. రాష్ట్రంలో కొనసాగుతున్న తీవ్రత. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో 8.3 డిగ్రీలు. వాజ్పేయి జయంతి సందర్భంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు పంచుతున్న కిషన్ రెడ్డి. శ్వేతాపత్రం, శ్వేతాపత్రం రెండు అవినీతి పత్రాలే. కాంగ్రెస్ బీఆర్ఎస్వి పచ్చి అబద్ధాలు. అయోధ్యలో రామాలయం వాజ్పేయి కల. అటల్ గొప్ప నేత. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, హైదరాబాద్. తబ్లీగీ జమాత్ నిధులెలా ఇస్తారు? ఉగ్ర సంస్థకు ఇవ్వడం వెనుక ఉద్దేశం ఏంటి? పథకాల అమలు అర్జీలతోనే సరిపెట్టొద్దు. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడిస్తారు? సంజయ్, కరీంనగర్ టౌన్. సీఎం రేవంత్కు గొంతు నొప్పి. మాట్లాడొద్దని సూచించిన వైద్యులు. ఇంటి వద్దే విశ్రాంతి తీసుకున్న సీఎం. హైదరాబాద్. రాహుల్ను గొప్ప ప్రధానిగా చూడాలి. దుద్దిళ్ల. శ్వేతపత్రం అనగానే కేటీఆర్కు చెమటలు. పొన్నం, ఆదిలాబాద్. లోకసభ ఎన్నికల్లోనూ సీపీఐతోనే. గాంధీ కుటుంబం పోటీతో తెలంగాణలో కాంగ్రెస్కు మేలు. జనవరి మొదటి వారంలో తెలంగాణలో పర్యటిస్తా. విధేయతే అర్హతగా అభ్యర్థుల ఎంపిక. కాంగ్రెస్ను వీడిన వారిని తిరిగి చేర్చుకోవడంపై ఆలోచించాలి. దీపాదాస్, న్యూఢిల్లీ. వార్డు సభలకు ఏర్పాట్లు చేయండి. పురపాలక శాఖ, హైదరాబాద్. కేయూలో ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ సదస్సు. కేయూ క్యాంపస్. షేజాల్పై SC ST atrocity case. Bellampalli. Deputy CM భట్టితో కోదండరాం భేటీ. హైదరాబాద్. మేడారంలో జాతర ఏర్పాట్లను పరిశీలిస్తున్న మంత్రి సీతక్క, అధికారులు. మేడారం జాతర పనుల్లో వేగం పెంచాలి. గడువులోగా పూర్తి చేయాలి. మంత్రి సీతక్క, ములుగు. ఓటమితో కుంగిపోవద్దు. లోక్సభ ఎన్నికలకు సిద్ధం కండి. బీఆర్ఎస్ నేతలకు కేటీఆర్ పిలుపు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన అభ్యర్థులే ఆ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు. కర్ణాటక మంత్రి వ్యాఖ్యలు హాస్యాస్పదం. రైతులు కరువును కోరుకోరు. కేటీఆర్, హైదరాబాద్. దేవాదాయ శాఖ ప్రక్షాళన. త్వరలో కమిషనర్ మార్పు. ఏళ్లుగా పాతుకుపోయిన వారికి స్థాన చలనం. యాదాద్రి వేములవాడపైన సర్కార్ దృష్టి. ఉన్నతాధికారులతో త్వరలో మంత్రి సమీక్ష. హైదరాబాద్. క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. జ్ఞానాన్ని పంచేందుకే ప్రభువు పుట్టుక. బిషప్ పద్మారావు పండగ సందేశం. మెదక్ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. మెదక్.
బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు. హింసాత్మక ఘటనలకు మీదే బాధ్యత. 4 ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. నోటీసుల్లో యాజమాన్యాన్ని కోరిన పోలీసులు. బంజారాహిల్స్. చైనా మాంజాకు చెక్ పెట్టరా? సింథటిక్ దారాల నిషేధం కాగితాలకే పరిమితమా? యథేచ్ఛగా అమ్మకాలు పట్టించుకోని యంత్రాంగం. హైదరాబాద్. తొలి ప్రయత్నంలోనే ఎవరెస్టు ఎక్కేశారు తిరుపతి సాఫ్ట్వేర్ జంట సాహసయాత్ర. తిరుపతి. శ్రీవారి సేవలో న్యాయమూర్తులు. తిరుమల. టక్ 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 టీడీపీ తలుపులు తడుతున్న వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ మొండి చేయి చూపడంతో పక్క చూపులు. టీడీపీ నాయకత్వంలో 20 మంది సంప్రదింపులు. చంద్రబాబును చేరేందుకు ఇంకొందరి అన్వేషణ. అమరావతి. శంషాబాద్ను కమ్మేసిన పొగమంచు. విమాన సర్వీసుల దారి మళ్లింపు. శంషాబాద్ రూరల్. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.